హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఫుల్ వీడియో తీయాలనుకున్నానండి వర్కుల మీద. అయితే ఏంటి అంటే ఫస్ట్ నా ఫాలోవర్స్ అయిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్ అండి. అనంతపూర్లో ఉన్న సంధ్యకి, ఒంగోలులో ఉన్న రూపకి, మన కర్నూలులో ఉన్న కడపలో ఉన్న లక్ష్మికి, వీళ్ళకి కంగ్రాచులేషన్స్ అండి. వీళ్ళు మిషన్స్ తీసుకున్నారు. నా ఫాలోవర్స్ నాకు ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి మిషన్ల గురించి అడిగి ఫోన్ తీసుకున్నారు. అట్లనే ఇంకా ఒంగోలులో ఉన్న రజనీ మేడం కూడా కాంటాక్ట్ లో ఉన్నారు. అది కాకుండా ఇక్కడ ఐబీలో ఉన్న ప్రమీల మేడం కూడా కాంటాక్ట్ లోకి వచ్చారు. మంచిర్యాలలో ఉన్న మౌనిక కూడా అడిగారండి మిషన్స్ గురించి. అంటే మీరు రెండు మిషన్స్ తీసుకున్నారు కదా, త్రిబుల్ ఆరే కదా, వీళ్ళ రెస్పాన్స్ ఎట్లున్నది, వీళ్ళు ఏదైనా రిపేర్ వస్తే ఎట్లా వస్తాన్రా, మరి తొందరగా మనకి రిపేర్ కి వాళ్ళు వస్తున్నారా లేరా అన్నట్టుగా వాళ్ళు అడిగారు. ఓకే, ఏదే కానివ్వండి, ఇప్పుడు వెంటనే అంటే ఏది కాదు. మనం చిన్న మనం కుట్టుకునే మిషన్ అసొంటిదే రిపేర్ అయ్యి రిపేర్కి వెళ్తేనే వాడు వన్ డే టూ డే ఉంచుకొని రిపేర్ చేసి ఇస్తాడు. అసొంటిది ఇంత పెద్ద మిషన్లకు రిపేర్ వాళ్ళు వెంటనే వస్తారండి. ఎవరికే కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పడుతుందండి రిపేర్కి రావడానికి మాత్రం. వాళ్ళకి ఏంది అని అంటే ఎవరో ఎవరేం చెప్పిండ్రో మాకు తెలియదు, కానీ రిపేర్ తొందరగా చేయడానికి వాళ్ళు రెస్పాన్స్ అయితే లేరు, అవుతారా కారా అన్న ఆలో సందేహంలో వాళ్ళు ఉంటున్నారు. అట్లా ఏం లేదండి, అలాంటి సందేహాలు ఏవి మీరు ఆలోచించకండి, ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతారు. కానీ వన్ డే మాత్రం ట్రై చేయండి, వన్ డేలో మీకు వచ్చి మళ్ళీ రిపేర్ చేసి వెళ్తారు. చూస్తారు కదా, ఫస్ట్ మిషన్ చూడండి, త్రిబుల్ ఆర్ అండి ఫస్ట్ మిషన్. ఇది ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇది తీసుకొని, ఈ మిషన్ తీసుకొని నేను. ఓకే, ఇది నాకు కంఫర్టబుల్ గా ఉంది, నడుస్తుంది, గిరాకీ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయండి. ఇది సెకండ్ మిషన్ అండి, triple R butterfly six G అండి. ఇది ఇది ఫోర్ మంత్స్ మాత్రం, ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. ఓకే, నాకైతే రెండు మిషన్స్ ఓకేగా నడుస్తున్నాయి. అదే అందరికి డౌట్ ఏంటి అని అంటే, ఒకటే కంపెనీ రెండు మిషన్స్ ఎట్లా తీసుకున్నది అక్క అన్న డౌట్ చాలా మందికి వచ్చింది కాబట్టి చాలా మంది అడుగుతున్నారు. నాకు ఏంది అని అంటే త్రిబుల్ ఆర్ వాళ్ళది కమ్యూనికేషన్ బాగా నచ్చింది, వాళ్ళు మనకు ఫోన్ ద్వారా రెస్పాన్స్ నచ్చింది. ఏదైనా చిన్న ప్రాబ్లం అయినా కూడా మనకు వీడియో కాల్ ద్వారా కూడా ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు. అది ఒకవేళ వీడియో కాల్ ద్వారా ప్రాబ్లం సాల్వ్ కాకపోతే ఇట్లా వాళ్ళు వచ్చి రిపేర్ చేసి వెళ్తున్నారండి. అయితే చిన్న డౌట్ ఏంటి అంటే, చాలా మందికి వర్క్ లో స్టిచ్ కాడ కొంచెం ముందు బాగానే అతుకులు పడుతున్నాయి అక్క అని ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి నన్ను అడిగారు. చూపిస్తాను ఒకసారి చూడండి. ఓకే, ఇది ముందు పార్ట్ అండి, ఇది ముందు పార్ట్. అందరికీ ఏంటి డౌట్ అని అంటే, ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కొంచెం క్లాత్ సరిపోక ఇక్కడ నుంచి ఇక్కడికి అతుకు అనేది వేస్తున్నారు. ఇక్కడ నుంచి ఇక్కడికి అతక అనేది పడేసరికి వాళ్ళకి క్లాత్ అడ్జస్ట్మెంట్ కావట్లేదు. దేని వలన, వర్క్ వర్క్ వలన. అది వర్క్ వేసేటప్పుడు చాలా చాలా మంది ఏంది అంటే, ఇది thirty two frame size, sixteen thirty two frame size అండి. థర్టీ టూ ఉన్నది చూసారు కదా, థర్టీ టూలో సిక్స్టీన్ పెడుతున్నారు హాఫ్.
సిక్స్టీన్ పెట్టేసరికి ఏమవుతుంది అని అంటే ఇటు అటు సమానంగా ప్లేస్ బేసిక్ అయిపోతుంది. అట్లా కాకుండా సిక్స్టీన్ కాకుండా ఫిఫ్టీన్ పెట్టుకోండి. ఎటు మనం రైట్ సైడ్ ముందు ముందు పార్ట్ ఇక్కడ వస్తుంది కాబట్టి ఇటు సైడ్ కు సిక్స్ ఫిఫ్టీన్ పెట్టుకొని కప్పు వాళ్ళది ఎవరికైనా ఐదు ఇంచులు ఉంటుందండి. గల్ల మాత్రం ఖచ్చితంగా టెన్ ఇంచెస్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? టెన్ ఇంచెస్ లో చూడండి నైంటీ బై హండ్రెడ్ పోనీకి కొంచెం గల్ల పెద్దగా ఉన్నది అనుకుందాం, ఇలా వస్తుంది అనుకుందాం. ఇలా వచ్చినప్పుడు ఇది ఫ్రంట్ భాగం, ఫ్రంట్ భాగం చూసారు కదా. అప్పుడు ఏంది అని అంటే ఇక్కడ చూసుకోకుండా ఇక్కడ నుంచి మీరు ఫ్రంట్ వేసుకోండి. అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఫ్రంట్ భాగానికి ప్రేమను తీసి జరుపుకుంటున్నారు, మళ్ళా ప్రేమను తీసి బ్యాక్ జరుపుకొని ఇక్కడ ఫ్రంట్ వేస్తున్నారు. ఆ ప్రాబ్లం ఏది లేకుండా ఇట్లా మనం ఊకే రెండు మూడు సార్లు ప్రేమ తీసి జరుపుకోకుండా ఇలా నేను చెప్పినట్టు మీరు చేసుకున్నారనుకో ఓకే. అయితే రెండు ఒక లెఫ్ట్ రైట్ ఇక్కడ తీయకుండా ఇది ముందు భాగం కాబట్టి వర్క్ కోసం ఖచ్చితంగా దీన్ని ఫిక్స్ గా ఇట్లనే తీసుకోవాలి. ఈ రైట్ సైడ్ అనేది ఉంటే చూసారు, లెఫ్ట్ సైడ్ అనేది ఉంటే చూసారు కదా, అది ఏంది అని అంటే చూసారు కదా, ఇది మనకు ఇక్కడ ఎంత దీనికి వర్క్ అనేది ఉండదు కాబట్టి ఇది ఎక్కడ వేసుకొని తీసినా కూడా మీకు ఇది కంఫర్ట్గా వెళ్తుంది. అప్పుడు దీనికి దీనికి అతుకు అనేది జాయింటింగ్స్ అనేది ఎక్కడ పడదండి. ఏంది అని అంటే ప్రేమను ఇలా జరుపుకొని బ్యాక్ జరిపి మళ్ళీ ఫ్రంట్ భాగం పెట్టుకొని అంత రిస్క్ తీసుకోకుండా మీరు ఇలా ఒక్కసారి నేను చెప్పినట్టుగా మీరు చేసి చూడండి, మీకు అసలు ఏంటి అంటే మీకు అసలు జాయింటింగ్ కూడా పడది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూసారు కదా. దీని తర్వాత బూటీస్ కోసం ఒక ఆమె అడిగింది, అక్క అన్ని అంటే అన్ని నెక్కులకు బూటీస్ రావండి, ఖచ్చితంగా ఇప్పుడు ఏ బ్లౌజ్ కైనా బూటీస్ యాడ్ చేయమని అడుగుతున్నారు, బూటీస్ అడుగుతున్నారు, మన బంచెస్ కూడా అడుగుతున్నారు. బూటీ అనేది ప్రతి ఒక్క బ్లౌజ్ కి అయితే రాదు, అది మనమే ఫ్రేమ్ లా ఏదో ఒకటి ఏ డిజైన్ దన్న బూటీ తీసుకొని ఇక్కడ పెట్టుకొని దాన్ని చూపించు ఇక్కడ పెట్టుకోవాలి ఫ్రేమ్ లో. ఆల్రెడీ నేను డిజైన్ సెలెక్షన్ చేసిన కాబట్టి ఇది పోలేదండి. ఆల్రెడీ మనం ఇక్కడ ఒక బూటీ సెలెక్షన్ చేసుకున్నాక ఫ్రేమ్ లోకి పోయి దాన్ని సెంటర్ గా తీసుకొని ఒక నిమిషం, ఇది బూటీ నేను తీసుకున్నా అండి, చూసారు కదా, చూసారా నేను బూటీ తీసుకున్నా. దీన్ని ఫ్రేమ్లోకి వెళ్ళిన ఫ్రేమ్లోకి వెళ్ళి ఖచ్చితంగా సెంటర్ లో సెట్ చేసుకోండి. చూసారు కదా, సెంటర్ లో సెట్ చేసుకున్నాక దీన్ని రౌండ్ అప్ తీయండి, అంటే ఫ్రేమును రొటేట్ చేసేయండి. ఫ్రేమును మాత్రం రొటేట్ చేసినాక తర్వాత ఫ్రేమును రొటేట్ చూసారు కదా, రొటేట్ చేసా కదా ఫ్రేమ్ నేను. ఇది మాత్రం బూటీ అండి. మళ్ళీ మీరు మాత్రం ఓపెన్ చేసి బూటీని మాత్రం ఇది ప్లస్ are minus అని ఇట్లా తిప్పుకోవడం అట్లా తిప్పుకోవడం ఫ్రేమ్ లోకి వెళ్ళి మళ్ళీ దాన్ని సెట్ చేయడం అలాంటివి ఏం చేయకండి. ఫ్రేమ్ లో ఒకసారి సెట్ చేసుకున్నాక తర్వాత మీకు చెప్పా కదా ఇక్కడ మూడించుల గ్యాప్ తోటి మార్కింగ్ పెట్టుకోండి. మూడించుల గ్యాప్ తోటి మార్కింగ్ పెట్టుకొని ఎక్కడెక్కడ కావాలో అక్కడక్కడికి మాత్రమే దీన్ని రొటేట్ చేయండి. దీన్ని ఇలా రొటేట్ చేసుకోండి, కానీ మరీ మళ్ళీ ఫ్రేమ్ లోకి వెళ్ళి దాన్ని రొటేట్ మాత్రం చెయ్యకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోకి ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా? చూడండి ఇటు ఓకేనా ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చినట్లయితే లైక్ మాత్రం చేయండి అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకేనా, బాయ్.